ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళు?
ఇది అది అదికి నాలుగు బోళ్ళు, ఇది ఆరు బోళ్ళు.
ఒకటి ఆరు పళ్ళతో, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నాయి. ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో. ఏం చెప్పిన కడి రేటు?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్కి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మా కిలార్ కాడీలో కనిపిస్తున్న మీకు బౌద్ధులైనా గెలలో?
బాగుపోతాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఉరుకుందా.
ఉరుకుందు వ్యాసెస్. మీ నెంబర్ చెప్పు.
ఎనభై ఒకటి జీరో ఆరు డబల్ నాలుగు డెబ్బై నాలుగు ఇరవై ఐదు.
ఎనభై ఒకటి జీరో ఆరు డబల్ నాలుగు డెబ్బై నాలుగు లాస్ట్ ఇరవై ఐదు. రైట్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. Hi friends, welcome to Gana Farmer Creations అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్ మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదమూడవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. మరి చూద్దాం ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయో. అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్పినా కడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand friends. మరి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
కడాలి ఇంకా నవారం ఇక్కడ ఇక్కడ ఎవరైనా కట్టుకొని చూసుకొని డబ్బులు.
మలుపులతో ఉన్నాయి. భరోసా భవన్ అయినా చేయడానికి ఎవరన్నా కానీ వచ్చి కట్టుకొని చూసుకున్నాక మాట్లాడమంటావు. ఎక్కడి నుంచి వచ్చారు?
మా నాగలాపురం నెల.
కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పు.
భీమన్న, బసవరాజు భీమన్న.
బసవరాజు భీమ్ అన్నది. మరి ఎవరి నెంబర్ చెప్తామంటావు చెప్పన్నా?
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు అరవై రెండు యాభై.
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు అరవై రెండు లాస్ట్ యాభై. రైట్ రైట్ ఫ్రెండ్స్ మరి ఇవైతే రెండు కూడా ఆరు రూపాయలతో ఉన్నాయి కిలారి ఎద్దులు. మరి వీటిని ఉదయాన్నే కూడా వీడియో కాంటాక్ట్ చేసి మన వీడియోస్లో అప్లోడ్ చేశాము. ఇంకా చూడమంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి.
అరవై ఎనిమిది అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా. మరి అన్నీ కలిపి ఉన్నాయి. బౌద్ధనా గిలాలో?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఒకటి తొంభై ఒకటి డబల్ మూడు డబల్ ఐదు నలభై రెండు నలభై రెండు
కాబట్టి వ్యాస తొంభై ఒకటి డబల్ మూడు డబల్ ఐదు ఎనభై రెండు సారీ ఫ్రెండ్స్ నలభై రెండు లాస్ట్ డెబ్బై ఒకటి ఉన్నారు.
డెబ్బై ఒకటి.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇక్కడ గోదప్పులు కనిపిస్తున్నాయి. చూ ఏనా మీవేనా ఇవి?
మన పిల్లలవే.
అవునవునా. ఎవరు
మామూలుగా మా పిల్లలవే.
ఏం చెప్పినా కడి రేటు?
ఒకటి యాభై. సరే.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు ఉన్నాయి దాన్ని కలిపినాయి?
కడపలో మలుపులు.
మలపులతోనే ఉన్నాయి. బాగుతున్నాయా గిల్లలు? గిల్లలు బాబోతాయా?
ఏ ఎక్కడ రెండు పక్కల బిడ్డ కట్టమని ఈ కోసుకుని.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? కోసిగి వేసేస్తుంది. Mobile number
mobile number అరవై ఒకటి పదకొండు అంతే.
అరవై అరవై ఒకటి పదకొండు. ఇంకా
అదొక సెల్లే ఉండేది.
ఏం చెప్పినారా బాబు రేటు?
యాభై పైన చెప్తానన్నా, పైన చెప్
యాభై పైన పైన ఒకటే రెండా?
చూద్దామా, మాట్లాడచ్చు, వస్తే మాట్లాడదాం.
వస్తే మాట్లాడతామంటావు. ఏ ఊరునా?
కాత్రికనా?
కా
ఇది నాలుగు పండ్లు ఉన్నాయి, ఇది ఆరు పండ్లు ఉన్నాయి.
అవునవునా.
మా ఫోన్ నెంబర్ అన్న ఏమి?
నెంబర్ అయితే నోటి లేదంటావు. సరే సరే. కానీ ఫ్రెండ్స్ మరి సింగిల్ సీమ ఎద్దు బేరం అయితే హోరా హోరిగా జరుగుతుంది. ఆదోని వేస సూర్యుది. ఏం చెప్పినా కడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్. ఏమైనా పళ్ళు?
ఆర్ఆర్.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. బౌద్ధ గిల్లలు?
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగారు.
బెనిగేరి వాసెస్లో.
డెబ్బై తొమ్మిది.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఒకటి తొంభై నాలుగు లాస్ట్ డెబ్బై రెండు.
ఎనభై తొమ్మిది. సున్నా ఒకటి. తొంభై నాలుగు. డెబ్బై రెండు.
రైట్.
ఒకటి పది చెప్తాను.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని నేను ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి.
పళ్ళు ఆరు.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది పద్నాలుగు యాభై ముప్పై నాలుగు.
యాభై తొమ్మిది పద్నాలుగు యాభై ముప్పై నాలుగు.
రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, ఆరు పళ్ళతో ఉన్నటివి. ఒకటి ఆరు పళ్ళు, ఒకటి మలపూలు. ఆ సీమ కానీ అలానే ఈ కాడి కానీ ఈ రెండు జతలపై ఏ జత నచ్చితే మీరు నేరుగా కాంటాక్ట్ చేసి మన ఆధునిక భాషలు సూరి వాళ్ళవి. Thanks for watching.
మా నాయకు సరిపోతా.
ఏనా పళ్ళతోనైనా?
నాలుగు నలుపులు ఉన్నాయన.
రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయి.
పట్టు పట్టుకొని పట్టుకొని చూస్తే మాకు బలము. ఏ నువ్వు కొనద్దంటే పట్టుకో తల్లి. నువ్వు భయపడతావు అతను కొనమంటారు నిన్ను.
ఫ్రెండ్స్ మన రాతల విఎస్ గారు ఇవి. ఏం చెప్పారు రేట్ అవి? ఏనా మీదేనా ఇది?
అది ఏంటి?
సూర్య అన్నదే.
ఏమి
ఏం చెప్పారు రేట్ ఇది?
బండగా.
ఏనా మీవేనా ఇవి?
అవునన్నా.
ఏం చెప్పిన రేటు?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏనా పళ్ళు అని కలిపిన.
పళ్ళు అన్నీ సాగాల్సిన.
ఎక్కడి నుంచి వచ్చారనా?
పెద్ద తుమ్మల.
పెద్ద తుంబళం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. బాబుతో నాయకుల భరోసా.
బాగోదాను.
మీ నెంబర్ చెప్పండి.
Nine six seven six nine double zero four two three.
Nine six seven six nine double zero four two three. Right.
ఆరా రేటు?
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది చెప్తుంది, డెబ్బై ఎనిమిది చెప్తుంది.
ఏం చెప్పారు రేటు?
ఎనభై ఐదు చెప్పా.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పొలాన్ని కలిపినాయి కదా,
ఇది ఆరు బళ్ళు ఉన్నాయి.
అది ఎడం పక్కదే. బాగుతాయి గిరాలా?
బాగుపడతాయి. ఆరు డెబ్బై ఒకటి సున్నా ఐదు ముప్పై ఆరు అరవై ఏడు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి సున్నా ఐదు ముప్పై ఆరు లాస్ట్ అరవై ఏడు. రైట్.
ఫ్రెండ్స్ మరి వారి లొకేషన్ వచ్చేసి కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
చేతులు వేసుకోపోదాం మా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏం చెప్పిన కాడి రేటు?
నావే నావే అరవై ఆరు చెప్పిన.
ఇవి సిక్స్టీ సిక్స్ థౌజండ్ అరవై ఆరు వేలుగా చెప్తున్నారు మరి దేశీయ సిమ్ కార్డు గాను. అలానే ఇవి డెబ్బై ఆరున్నర, seventy six thousand five hundred డెబ్బై ఆరున్నరగా చెప్తున్నారు మరి.
డెబ్బై ఆరున్నర. రవణ్య నంబర్ చెప్పినది కలవై
ఎక్కడి నుంచి వచ్చారనా? కలబాయి వాసెస్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
అదనమాట
మీ నెంబర్ చెప్పండి నాకు సార్.
చెప్పరండి.
గిల్లలు బాబోతున్నానే సీమవే ఎవరంగా వస్తే
గెల్లాలి గట్టిపోతాను.
ఐదు
అరవై మూడు జీరో ఐదు అరవై ఎనిమిది అరవై ఏడు లాస్ట్ ఇరవై మూడు.
అరవై ఎనిమిది అరవై ఏడు ఇరవై మూడు.
రైట్.
మీనాక్షి నాయుడు మీనాక్షి నాయుడు.
మీనాక్షి ఏం చెప్పిన రేటు?
డెబ్బై ఎనిమిది చెప్పిన.
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయా? అని కలిపినాయి
పనులున్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్నీ అన్నీ కలిపినాయి. బౌతున్నాయి గిల్లలు?
కాదు
కోటకల్ వాసెస్లో ఎనభై ఆరు డబల్ ఎనిమిది డబల్ మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది డబల్ మూడు ఎనభై ఐదు పదిహేడు పదిహేడు.
రైతులనా వ్యాపారమా?
రైతులు.
రైతులు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి? అని కలిపినాయి. ఏం చెప్పినా కడి రేటు?
ఎనభై ఎనిమిది చెప్పు.
ఎనభై ఎనిమిది, double eight thousand eighty eight థౌసండ్కి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. బౌద్ధ గిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు?
బాగా దొడ్డనికేరు.
దొడంకేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పు వస్తాం. డెబ్బై మూడు ముప్పై అరవై ఐదు పన్నెండు లాస్ట్ సున్నా ఒకటి.
ముప్పై అరవై ఐదు పన్నెండు సున్నా ఒకటి.
ఏం చెప్పిన కడి రేటు?
ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్కి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి బౌద్ధన గిల్లలు పళ్ళని కలిపినాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
అగసనూరు అగసనూరు
అలసునూరు, అగసనూరు. ఏది మండలం దానికి?
అనంతరం సిరుగుప్ప, కర్ణాటక వాసి.
కర్ణాటక వాసి. మీ నెంబర్ చెప్పండి.
Eight four nine five eight six seven three six three.
Eight four nine five eight six seven three six three. Right
Tippareddy ಎತ್ತು ಬಂತು ಫೋನ್ಯಾಗ.
right.
యాభై ఎనిమిది.
చాలా తక్కువ వచ్చాయని చెప్పుకోవచ్చు. అవతల పక్క మార్కెట్లో చూసారు కదా, మరి ఈ సైడ్ అంతా మొత్తం వ్యాపారం మీకు తెలిసిన విషయమే.
డెబ్బై.
ఏమరాజు ఏం చెప్పిన రేటు?
ఇవా?
సీమవే
అవునా? ఇవి ఎనభై ఎనిమిది.
ఇవి ఎనభై ఎనిమిది, eighty eight thousand, double eight థౌసండ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మంచి సైజ్ గల సీమ వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి మీ నెంబర్ చెప్పు.
Nine six four double zero seven zero two nine three.
Nine six four double zero seven zero two nine three. Right.
ఇవి మనవే.
పోయినా ఇవి ఇచ్చినావా? ఎంత పోయినా ఇవి?
ఏమో నాయన తెలుసు.
అవునవునా, పట్టుకొచ్చినదైతే నాలుగు జతలు పట్టుకొచ్చినారు.
ఎనిమిదనా?
ఎనిమిది ఇంకేడండి. రైట్. ఇప్పుడు మన సంతలో తీసుకున్నారా దీన్ని ఫ్రెండ్స్?
తీసుకున్నామా.
అలానే ఇక్కడ కూడా నా ఆదోని మార్కెట్లో మరి ఒక్కదాన్నే తీసుకున్నారట. మరి ఎంత ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మీ పేరునా?
మా పేరు కృపాదానం.
ఎక్కడి నుంచి వచ్చారు?
బల్లెకల్.
బల్లెకల్లు వాసేస్తారు. తీసుకున్నారా సంతలో దీన్ని?
తీసుకున్నాం.
ఎంత తీసుకున్నారా?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు వేలు, థర్టీ ఫోర్ థౌజండ్గా తీసుకున్నారట. మరి ఇలాంటిది మీ దగ్గర ఉన్నదా ఇంటికాడ అప్పుడే?
ఉండదు.
మరి ఏమి ఇచ్చా గిలానికి బాగా ఇచ్చారా భరోసా?
భరోసా ఇచ్చినారు.
యా ఊరు తెద్ది?
ఇది దొడ్డని గారిది.
దొడంగేరు వాసేస్తుంది. మరి ఎవరన్నా వస్తే దీన్ని ఇస్తావా ఇంక ఇవా?
సరైన రేట్ వస్తే ఇస్తా.
ముప్పై నాలుగు పైన వస్తే మరి మాట్లాడుకోవచ్చు అంట.
మా అరవై మూడు డబల్ జీరో తొంభై ఆరు డబల్ మూడు అరవై రెండు.
మీ నెంబర్ చెప్పండి మరి అట్లయితే ఒకసారి. అరవై మూడు డబల్ జీరో తొంభై ఆరు డబల్ మూడు లాస్ట్ అరవై రెండు. రైట్. మీరుంటేనే మనం ఏమనగానే ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పర్లేదు, మరి ఎస్ఎస్ రేట్ చూస్తున్నారు కదా, అయితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.